ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకసారి విజయనగర సామ్రాజ్యంలో భయంకరమైన కరువు వచ్చింది. వర్షాలు అస్సలు కురవలేదు. దానికి తోడు ఎండలేమో మండిపోయాయి. దాంతో బావులలోని పంపుల్లోని నీళ్లంతా ఎండిపోయాయి. తెనాలి రామలింగడి ఇల్లు తుంగభద్రా నది ఒడ్డున ఉంది. ఆయన ఇంట్లో కూడా బావిలో నీళ్లు బాగా లోపలికి పోయాయి. దాంతో నీళ్లు తోడడం చాలా కష్టమైపోయింది. నీళ్లు త్రాగడానికి, స్నానం చేయడానికి, వంట చేసుకోవడానికి ఏదో విధంగా నీళ్లు తోడుకోసాగారు. కానీ పెరట్లో ఉన్న తోటకి మాత్రం నీళ్లు పెట్టేవారు కాదు. తోటకి ఎట్లా నీళ్లు పెట్టాలా అని తెనాలి రామలింగుడు ఆలోచిస్తూ కూర్చున్నాడు. మొక్కలు చూస్తేనా ఎండిపోతున్నాయి. బావిలో నీళ్లేమో ఎక్కడో అడుక్కి ఉన్నాయి. తోటంతా నీళ్లు పెట్టాలంటే బోలెడు నీళ్లు కావాలి. అందుకోసం చాలామంది కూలీలను పెట్టాలి. వాళ్ళకి బోలెడంత ధనం ఇవ్వాలి. ఇట్లా ఆలోచిస్తూ ఉండగా రామలింగడికి తన ఇంటికి కొంచెం దూరంలో ముగ్గురు మనుషులు నిలబడి ఏదో మాట్లాడుకోవడం కనిపించింది. ఎవరు వాళ్ళు అనుకుంటూ కాసేపు తన ఆలోచనలు మర్చిపోయి వాళ్ళ వంక చూశాడు. వాళ్ళ ముగ్గురు రామలింగడి ఇంటి వైపే చూస్తూ ఏదో మాట్లాడుకోవడం కూడా గమనించాడు. వాళ్ళను చూస్తే దొంగల్లా ఉన్నారు. వాళ్ళ వాలకం చూస్తే ఈ రాత్రికే వాళ్ళ ఇంట్లో కన్నం వేసేలా ఉన్నారు అని అనుకున్నాడు రామలింగుడు. వెంటనే తన కొడుకుని పిలిచి ఇలా చెప్పాడు. అరే అబ్బాయి, ఈ సంవత్సరం వర్షాలు సరిగా కురవకపోవడం వలన కరువు పరిస్థితులు నెలకొన్నాయి. తినడానికి తిండి లేక, చేసేందుకు పని దొరకక చాలామంది దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా ఈ రాజ్యంలో దొంగల బెడద ఎక్కువైపోయింది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నగలు, డబ్బు అన్నీ మనం ఒక పెట్టెలో పెట్టి ఆ పెట్టెను తీసుకువెళ్ళి బావిలో పడేద్దాం. అప్పుడైతే దొంగలకు ఏమాత్రం అనుమానం రాదు. పైగా వాళ్ళు మన ఇంటికి దొంగతనానికి వచ్చినా వాళ్ళకి మన ఇంట్లో వస్తువులేమీ కనిపించవు అన్నాడు. తెనాలి రామలింగుడు ఈ మాటలు కావాలనే గట్టిగా దొంగలకు వినపడేలా చెప్పాడు. రామలింగుడు ఏదైతే అనుకున్నాడో అదే జరిగింది. తను చెప్పిందంతా దొంగలు విన్నారు. అనుకున్నట్లే ఇంట్లో ఉన్న నగలు, బంగారు నాణాలు, వెండి సామాన్లు, ఇంకా విలువైనవి ఏమైనా ఉంటే అవన్నీ తీసుకుని వచ్చి ఓ ట్రంకు పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బావిలో పడేశారు. చాటు నుంచి దొంగలు ఇదంతా చూశారు. అంతే, ఆ రాత్రికి తెనాలి రామలింగడి ఇంటికి దొంగతనానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నట్లుగానే రాత్రికి ఊరు సద్దుమణిగాక ఆ దొంగలు ముగ్గురు తెనాలి రామలింగడి ఇంటికి వచ్చారు. ఒక్కొక్కరే జాగ్రత్తగా బావిలోకి దిగారు. బావిలోకి దిగగానే పెట్టె కనిపిస్తుంది అనుకున్నారు. అది తీసుకుని ఎంచక్కా వెళ్ళిపోదాం అనుకున్నారు.
కానీ బావిలో అంతా చెత్త చెదారం నిండి ఉంది. పిచ్చి మొక్కలు రాళ్లతో నిండి ఉంది ఆ బావి. అందువల్ల ముందుగా బావిని శుభ్రం చేయాల్సి వచ్చింది. బావిలో పెరిగిన పిచ్చి మొక్కలు పీకేసి చిన్న చిన్న రాళ్ళు అన్నీ తొలగించేశారు. అప్పటికి కూడా వాళ్లకు నగలపెట్టె కనిపించలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అని మిగిలిన ఇద్దరిని అడిగాడు ఒక దొంగ. అసలు నిజంగా వాళ్ళు పెట్టె పడేశారంటావా అని సందేహం వెలిబుచ్చాడు ఇంకో దొంగ. ఒరే, నీవన్నీ పిచ్చి అనుమానాలు. వాళ్ళు నగలపెట్టెని తీసుకుని వెళ్ళి బావిలో పడేయడం మనం చూశాం కదా అని ఇంకో దొంగ చెప్పాడు. దానికి మిగిలిన ఇద్దరు అంగీకరించారు. మరి అలాగైతే ఆ నగలపెట్టె ఈ బావిలోనే ఉండి ఉంటుంది కదా అని అన్నాడు. మిగిలిన ఇద్దరూ నిజమే నిజమే అని తలూపారు. ఇలా కబుర్లతో కాలక్షేపం చేసే బదులు వెతుకుదాం, తప్పకుండా మనకి నగలపెట్టె దొరుకుతుంది. మనం ఇలాగే కబుర్లతో కాలక్షేపం చేస్తే తెల్లారిపోతుంది, మనం దొరికిపోతాం అని అన్నాడు. సరే, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు ఇంకో దొంగ. పెట్టె చాలా బరువుగా ఉండడం వలన బావి అడుక్కి వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఇంకా బావి లోపల ఉండి చేసేదేం లేదు. పైకి వెళ్ళి నీళ్ళన్నీ తోడిపోద్దాం. నీళ్ళన్నీ తోడేస్తే పెట్టె ఎక్కడ ఉందో మనకు కనిపిస్తుంది. అప్పుడు ఆ పెట్టెని తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది అని సలహా ఇచ్చాడు ఇంకో దొంగ. మిగిలిన దొంగలు ఇద్దరు అందుకు ఒప్పుకున్నారు. ముగ్గురు దొంగలు బావిలోంచి పైకొచ్చేసి నీళ్ళన్నీ తోరడం మొదలుపెట్టారు. వాళ్ళలా నీళ్లు తోడి పోస్తుంటే తెనాలి రామలింగడు ఆయన కొడుకు ఇద్దరూ కలిసి చాటుగా ఉండి మొక్కలకు పాదులకు ఆ నీళ్లు పోయేలా చూశారు. ఈ విధంగా దొంగలు చాలాసేపు నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి వాళ్ళ శ్రమ ఫలించింది. బావిలో అట్టడుగున ఉన్న నగలపెట్టె కనిపించింది. దొంగలలో ఒకడు బావిలో దిగి ఆ నగలపెట్టెకు తాడు కట్టాడు. మిగిలిన దొంగలిద్దరూ పెట్టెను జాగ్రత్తగా పైకి లాగారు. వాళ్ళు నగలపెట్టెను బావిలోంచి పైకి తీయాలన్న ఆ కంగారులో తెల్లారిపోయిందన్న సంగతే గమనించలేదు. ఈలోగా రామలింగడు భటులను పిలిపించి దొంగలను పట్టుకోమని చెప్పాడు. అంతే, వాళ్ళు దొంగలను పట్టుకున్నారు. ఎప్పుడైతే దొంగలు తన ఇంటిని దోచుకోవాలని పథకం వేస్తున్నారో రామలింగడికి అర్థమైపోయింది. తాను ఇంకో పథకం వేసుకున్నాడు. ఎలాగో తన తోటకు మనుషులను పెట్టి నీళ్లు పెట్టించాలి. ఆ పనేదో ఈ దొంగల చేతే చేయిస్తే సరిపోతుంది అని తెలివిగా ఆలోచించాడు. వెంటనే లోపలికి వెళ్ళి కొడుకుతో నగలన్నీ ఒక పెట్టెలో పెట్టి బావిలో పడేద్దాం, రాజ్యంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఆ బెడద తగ్గాక బావిలోంచి నగల పెట్టెని తీసేద్దామని చెప్పాడు. నిజంగానే దొంగల ఆ మాటలు విని నమ్మేశారు. తెనాలి రామలింగడు ఆయన కొడుకు కలిసి నగల పెట్టెను బావిలో పడేయడం చూశారు. కానీ ఆ నగల పెట్టెలో దొంగలు అనుకున్నట్టుగా నగలు పెట్టలేదు, చిన్న చిన్న రాళ్ళు పెట్టారు. కానీ దొంగలు మాత్రం పెట్టెలో నగలున్నాయనే అనుకున్నారు. అందుకే బావిలో దిగి బావిని శుభ్రం చేశారు. బావిలో ఉన్న నీళ్ళన్నీ తోడేశారు. ఎంతో కష్టపడి పెట్టెను పైకి తీశారు. ఆ సమయానికల్లా తెల్లారిపోయింది. భటులు వచ్చి దొంగలను పట్టుకున్నారు. ఇది సంగతి. ఈ సంగతంతా తెనాలి రామలింగడు రాజుగారికి చెప్పాడు. రాజుగారు ఇదంతా వినగానే పక్కుమని నవ్వారు.
నిజంగా నీ తెలివితేటలు అమోఘం. నీ ఇంటికి దొంగతనానికి వచ్చిన వాళ్లతోనే నువ్వు నీ చెట్లకి నీళ్లు పెట్టించావన్నమాట, శభాష్ అని తెనాలి రామలింగడి తెలివితేటలను మెచ్చుకున్నారు. శ్రీమాత్రే నమః.